Biggboss season 9 హౌస్లో ఉన్న one of the top contestant అయిన కళ్యాణ్ చాలా బూతులు మాట్లాడాడంటూ సోషల్ మీడియాలో ఈయన పైన ఈరోజు చాలా చాలా నెగిటివ్ కామెంట్సే వైరల్ అయిపోతున్నాయి. అయితే కళ్యాణ్ ఒక కామనర్గా హౌస్లోకి వెళ్ళాడు. అయితే నిన్న ఏదైతే నామినేషన్స్ జరిగాయో నామినేషన్స్లో రీతు చౌదరికి, కళ్యాణ్కి అలానే డీమన్కి మధ్య అయితే ఫైట్ జరగడం జరిగింది. ఇదైతే బిగ్గెస్ట్ ఫైట్ అని చెప్పుకోవచ్చు. చాలా ఘోరంగా కొట్లాడుకున్నారు. ఎంత ఘోరంగా కొట్లాడుకున్నారో అంతే త్వరగా వాళ్ళు కలిసిపోయారు. మళ్ళీ మీరు ఆఫ్టర్ నామినేషన్ తర్వాత లైవ్ చూసుంటే మేబీ తెలిసేది కళ్యాణ్ అలానే రీతు డిస్కషన్ ఏం జరిగింది అనేది. అయితే మరీ అంత ఊహించినంత తప్పుడు మాటలు కళ్యాణ్ మాట్లాడి ఉంటే రీతు వెంటనే కలిసిపోదు కదా అనేది ఒక లాజిక్. అయితే అక్కడ కళ్యాణ్ ఏం మాట్లాడాడనే క్లారిటీ అక్కడ కంటెస్టెంట్స్ దగ్గర తెలుస్తుంది, లేదంటే biggboss టీమ్కి తెలుస్తుంది. అంతేకాని చూసే ఆడియన్స్కి కానీ ప్రతి ఒక్కరికి తెలీదు. ఎందుకంటే సోషల్ మీడియాలో ఒకరు కొన్ని తప్పుడు మాటల్ని ఇలా అన్నాడు కళ్యాణ్ అని చెప్తుంటే ఇంకొందరు ఈ తప్పుడు మాటలు మాట్లాడాడు అని చెప్తున్నారు. సో కళ్యాణ్ యాక్చువల్గా ఏం మాట్లాడాడు అన్నది ఎవరికి క్లారిటీ లేదు. క్లారిటీ లేకుండానే ఓ కంటెస్టెంట్ని నెగిటివ్ చేసి పడేస్తున్నారనమాట. సో ఇక్కడ కళ్యాణ్ విషయాన్ని పక్కన పెడితే రీతు కళ్యాణ్తో అంత ఫ్రీగా మళ్ళీ కలిసిపోయింది అంటే దాని అర్థము కళ్యాణ్ ఊహించినంత తప్పుడు మాటలు అయితే మాట్లాడి ఉండడు అనిపిస్తుంది. క్లారిటీ అయితే ఇవ్వలేము, అది కళ్యాణ్ అన్నాడా లేదా అనేది తెలియదు. ఎందుకంటే మైక్ ప్రతి దగ్గర సైలెంట్ చేసి పడేశారు కాబట్టి తప్పుడు ఏదైనా మాట్లాడితేనే అలా మైక్స్ని సైలెంట్ చేస్తారు biggboss టీమ్. సో మాట్లాడి ఉంటాడు, మాట్లాడలేదు అని కాదు. కానీ అది మరీ ఓవర్ ఎక్స్ట్రీమ్ లెవెల్ హర్టెడ్ అయితే అయ్యి ఉండొచ్చు, పర్సనల్ అటాక్ అయితే అయ్యి ఉండకపోవచ్చు. అందుకనే రీతు మళ్ళీ క్లోజ్గా కలిసిందేమో అనే ఫీలింగు. అయితే నిన్న లైవ్లో మిడ్ నైట్ ఏదైతే నామినేషన్స్ జరిగిపోయిన తర్వాత క్యాప్టెన్సీ రూమ్లో రీతు అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా క్లారిటీ తీసుకొని మాట్లాడుకుంటారు. ఎందుకంటే ఇది ఇప్పుడు జరిగిన ఇప్పుడు టాపిక్స్ తీసి నామినేట్ చేయలేదు రీతు. ఎప్పుడో నాలుగో వారం నన్ను ఇలా నేను ఇలా చేశానని నువ్వు నన్ను క్యాప్టెన్సీ టాస్క్ నుంచి తీసేస్తావా, నువ్వు అసలు ఫ్రెండ్ వేనా నువ్వు మాట్లాడావు కదా అని అప్పుడు టాపిక్స్ని లింకప్ చేసుకొని వచ్చింది. బట్ స్టిల్ కళ్యాణ్కి అన్ని టాపిక్స్ గుర్తున్నాయి. ఆ రోజు నేను నిన్నేం అనలేదు కదా, నేను సైలెంట్గా ఉంటే నువ్వే వచ్చి మాట్లాడి నువ్వే సారీ చెప్పావు అని టాపిక్స్ అయితే తీసుకురావడం జరిగింది. సో వాటి కోసమని ఇద్దరు కూర్చొని డిస్కస్ చేసుకున్నారు. అయితే ప్రజెంట్ కళ్యాణ్ ఒక తెలుగు అబ్బాయిగా, ఒక సోల్జర్గా నిజంగా టాప్ లెవెల్లో దూసుకొని వెళ్తున్నాడు. చాలామంది మన దేశం కోసం పనిచేసిన అబ్బాయిని గెలిపిద్దాము, తనకంటూ ఒక మంచి లైఫ్ ఇద్దాము, అలానే మన తెలుగు అబ్బాయిని గెలిపిద్దామని అనుకుంటున్నారు. తనుజ మన కన్నడ అమ్మాయి కాబట్టి ఆ వేరియేషన్ అనేది కొంతమంది చూపిస్తున్నారు. వీళ్ళకి ఇద్దరికి కలిపిన ఫ్యాన్స్ ఉన్నారు, విడివిడిగా కూడా ఫ్యాన్స్ ఉన్నారు. కానీ ఒక వ్యక్తిని మరి అలా తప్పుడు మాటలు మాట్లాడాడు అని సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం అయితే కరెక్ట్ కాదు అని ఫీలింగ్. తప్పు మాట్లాడి ఉండొచ్చు, దాన్ని క్లారిటీగా తెలిసిన తర్వాతనే ఏదైనా వైరల్ చేస్తే బాగుంటుంది. లేదంటే ఆయన కెరియర్కి మనము ఏదో నెగిటివ్ చేసినట్టుగా ఉంటుంది అన్నది నా ఫీలింగ్ అనమాట. మరి మీకేమనిపిస్తుంది కళ్యాణ్పై? కామెంట్స్ చెప్పండి.